ఇంత పెద్ద ఎత్తున కళాకారులను ఇక్కడికి స్వాగతించి మరి ఎస్ఎస్ కల్చరల్ అండ్ స్వచ్ఛంద సేవ సొసైటీ ద్వారా దుర్గం విజయ్ అండ్ కొప్పర్ సురేంద్రన్న, మరి మిగతా దుర్గం నవీన్, మన తర్వాత బోర్లకుంట సందీప్, మా అన్న తిరుపతి వర్మ, మరి పోలీస్ సినిమాలో తోట మహేష్ అని హీరోగా నటించిన అందులో విలన్గా చేశాను. కొప్పర్తి సురేందర్ గారు, అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున అందరూ విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పేరు వేముల తిరుపతి గౌడ్. నేను మిమిక్రీ ఆర్టిస్ట్ అండ్ యాక్టర్, మూవీస్లో చేస్తాను, ఇక్కడ యూట్యూబ్ ఛానల్ కూడా చేస్తానండి. మీ అందరి ఆశీర్వాదంతో స్టార్ట్ చేస్తున్నాను. ముందుగా మన బాలయ్య బాబు ఇక్కడ విచ్చేసి మాట్లాడితే ఏ విధంగా ఉంటుందో కళాకారులు ఉద్దేశించి.
ఆ, ఈ కళాకారు ఇక్కడ విచ్చేసినటువంటి కళాకారులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ, ఈ కళమ్మ తల్లి చెట్టు నీడలో ఆ, నాన్నగారు ఎన్టీ రామారావు కూడా రామారావు కూడా చాలా ఆ, సినీ రంగంలో చాలా పెద్ద ఎత్తున సక్సెస్ అయ్యి రాజకీయ రంగంలో కూడా ఆయన చాలా గొప్ప రాజకీయవేత్త, నటుడు. అటువంటి ఆ నాన్నగారి కడుపున పుట్టడం నేను ఎంతో ఆ, పుణ్యం చేసుకుంటా అనుకుంటున్నాను. ఆ, ఈ సినీ కళమ్మ తల్లి చెట్టు నీడలు అందరం కూడా ఆ, కళాకారులు మీరు అందరూ చాలా ఉన్నత స్థాయికి ఎదగాలని ఈ కార్యక్రమాన్ని వీచేసినటువంటి కళాకారులందరూ కూడా ఆ సినీ కళమ్మ తల్లి ఆ, యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ thank you అండి.
ఎట్లుంటుందండి మన బాలయ్య బాబు డైలాగ్ చెప్తే ఏ విధంగా ఉంటుందో చూడండి. వీరసింహారెడ్డి నుంచి.
సీమలో ఒకడు కూడా సీమలో ఒకడు కూడా కత్తి పెట్టకూడదని నేనే పెట్టా. పరపతి కోసం పెత్తనం కోసం కాదు. ముందు తరములు నాకు ఇచ్చిన బాధ్యత నాది ఫ్యాషన్ కాదు, సీమ మీద ఎఫెక్షన్. పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రూలింగ్ కర్నూలు. నూరు అయిపోయి మీసం మెలేసినట్టుండదురా. పది నిమిషాలు రోజు డబ్బు దగ్గరికి వెళ్ళి నిలబడు.
జై బాలయ్య, జై బాలయ్య.
అది అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ లొకేషన్ చూడను. ఒంటి కొంత ఊత కొంత కోస్తా నా కొడుక. సంతకాలు పెడితే బోర్డు మీద పేర్లు మారుతాయేమో, కానీ చరిత్ర సూచించిన వాడి పేరు మారదు, మార్చలేరు. వీరసింహారెడ్డి
ఏ విధంగా ఉంటుందండి? Thank you అండి. మన మెగాస్టార్ చిరంజీవి గారు మాట్లాడితే ఏ విధంగా ఉంటుంది?